హలో గైస్, నేను మీ venkat yadav. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం jrntr గారి బర్త్డే సందర్భంగా ఫియర్ సాంగ్ అయితే విడుదల చేయబోతున్నారనమాట. సో మరి ఆ సాంగ్ ఎలా ఉంటుందో అని చిన్న శాంపుల్గా పోస్టర్ అయితే వదిలారు. సో పోస్టర్ చూస్తూ ఉంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇక సాంగ్ ఏ విధంగా ఉంటుంది, ఏ రేంజ్లో ఉంటుంది అనేది ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాం. సో ఇది గైస్ ఇవాళ వీడియో. సో మరి సాంగ్ కోసం అయితే ఈగర్గా వెయిట్ చేస్తూ that's all for today, bye guys. Hello guys, నేను మీ venkat yadav. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం jrntr గారి బర్త్డే సందర్భంగా ఫియర్ సాంగ్ అయితే విడుదల చేయబోతున్నారనమాట. సో మరి ఆ సాంగ్ ఎలా ఉంటుందో అని చిన్న శాంపుల్గా పోస్టర్ అయితే వదిలారు. సో పోస్టర్ చూస్తూ ఉంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇక సాంగ్ ఏ విధంగా ఉంటుంది, ఏ రేంజ్లో ఉంటుంది అనేది ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాం. సో ఇది గైస్ ఇవాళ వీడియో. సో మరి సాంగ్ కోసం అయితే ఈగర్గా వెయిట్ చేస్తూ that's all for today, bye guys. Hello guys, నేను మీ venkat yadav. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం jrntr గారి బర్త్డే సందర్భంగా ఫియర్ సాంగ్ అయితే విడుదల చేయబోతున్నారనమాట. సో మరి ఆ సాంగ్ ఎలా ఉంటుందో అని చిన్న శాంపుల్గా పోస్టర్ అయితే వదిలారు. సో పోస్టర్ చూస్తూ ఉంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇక సాంగ్ ఏ విధంగా ఉంటుంది, ఏ రేంజ్లో ఉంటుంది అనేది ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాం. సో ఇది గైస్ ఇవాళ వీడియో. సో మరి సాంగ్ కోసం అయితే ఈగర్గా వెయిట్ చేస్తూ that's all for today, bye guys.